ఈరోజు మీకు ఒక ఇంట్రెస్టింగ్ కథను చెప్పబోతున్నాను, వింటారా?
వింటా.
మరొక మంచి కథ మీకు చెప్తాను. అనగనగా ఒక ఊర్లో ఇంద్రమ్మ ఈదయ్య అనే భార్యాభర్తలు ఉంటారు. ఎవరెవరాలు? ఇంద్రమ్మ ఈదయ్య అని ఉంటారు. ఓకేనా? వీళ్ళిద్దరు భార్యాభర్తలు ఉంటారు. వీళ్ళిద్దరికి ఇద్దరు కొడుకులు. ఒకరి పేరేమో ఇప్పుడు ఒకరి పేరేమో ఈ, ఇంకోరి పేరేమో
సార్, పెద్ద పేరు చిన్న పేరు చెప్పండి సార్.
ఈ.
పెద్ద పేరు చిన్నోడు.
అయితే ఈ చిన్నోడు అంటే ఈ, పెద్దోడేమో ఈ. ఓకేనా? మరి ఇందులో ఈకేమో ఇల్లు అంటే ఇష్టం, ఎప్పుడు ఇంట్లోనే ఉండేవాడు. ఈ ఈ ఉంది కదా, వీనికి ఎప్పుడు ఇంట్లోకి వెళ్ళి బయటకు కూడా పోడు. ఎవరైనా దోస్తు ఆడుకోరా పోరా అంటే కూడా నేను పోను, ఇంట్లోనే ఆడుకుంటా, ఇంట్లోనే ఉంటా, ఎప్పుడు ఇల్లు. మళ్ళా ఇంట్లో అయితే ఆ ఇల్లు ఊడుస్తాడట, ఇల్లు తూడుస్తాడట, మరి అన్నీ చేస్తాడట ఇల్లు. ఆయనకి ఇల్లు అంటే ఇష్టం. ఇల్లును మంచిగా శుభ్రంగా ఉంచుకుంటాడు, మంచిగా ఇంట్లో ఏమైనా చెత్త పడితే తీసుకుపోతాడు, అన్నీ చేస్తాడట. ఎవరు? ఈ. ఈ రెండో ఈ ఉండు కదా, ఈ ఏమో ఆయనకి ఈత పండ్లు అంటే ఇష్టం, ఈత కొట్టడం అంటే కూడా ఇష్టం అంట. అలా ఫస్ట్ వాళ్ళ ఇంటి ముంగట మన హౌస్ ఉంటే అంట, హౌస్లో దిగి ఇంకా ఈత కొడుతుంటాడట. నేర్చుకున్నట ఇక ఈత. వాళ్ళ డాడీ అమ్మడుగు, డాడీ నేను ఈత కొడతా, నేను వస్తా, పొలం కాడ ఉందంట, పొలం కాడ ఆడ ఒక గుంట ఉందంట, అటు బొంద, అందులో నీళ్లు ఉండేయట. అందులో ఉంటే డాడీ నేను నేర్చుకుంటా అని ఇంత ఉంటే ఆడ బావి కూడా ఉందంట. కానీ ఫస్ట్ ఒక గుంటలా ఉంటే ఆ గుంటలా మొత్తము ఈత నేర్చుకున్నట్టుగా హౌస్లో కొట్టి. ఎవరు? ఈకేమో మంచి మళ్ళీ ఆడ వాళ్ళ బావి కాడ అంట, పొలం కాడ అంట ఈత చెట్లు ఉన్నాయంట. ఈత పండు తెలుసా మీకు? ఈత పండు ఖర్జూరం లెక్క ఉంటుంది అది ఈత పండు. ఆ ఈత పండ్లు అన్నీ తినడం, మంచి ఈత కొట్టడం ఈయనకి ఇష్టం. ఈ మొదటి ఈకేమో ఎప్పుడు ఏడుండాలి?
ఇల్లు.
ఇల్లులే ఉండాలి. ఆయనకి ఇల్లు అంటేనే ఇష్టం. ఇల్లులో ఇక టీవీ చూస్తాడట, ఫోన్ చూస్తాడట, ఇంట్లోనే కూర్చుంటాడు. ఇక ఇల్లు కూర్చొని మళ్ళీ మమ్మీ ఊపుతుంటే నేను ఊపుతాను, ఊపుతాడంట. మళ్ళీ అన్నీ పని చేస్తున్నాడట. జర బయటికి పోరా, పొలం కాడికి పోరా, లేదా డాడీ పోరా, లేదా అన్నమ్మటి ఆడుకోపోరా అంటే నేను పోనే పోను, నేను ఇంట్లోనే ఉంటా. కానీ ఈయనకెప్పుడు ఇల్లు అంటే ఇష్టం. ఏమి ఇష్టం?
ఇల్లు.
ఈయనకేమో ఈత కొట్టడం అంటే ఇష్టం. మళ్ళా ఈత పండ్లు ఉంటాయి కదా, ఈత చెట్టు అంటే ఈత పండ్లు తినడం బాగా ఇష్టం. అయితే ఈ ఈత పండ్లపై ఏం వాళ్తాయి తెలుసు కదా, ఈగలు వాళ్తాయి. ఈత పండ్లు తీయకుంటాయి కానీ ఈగలు వాళ్తే ఆ ఈగల్ని ఏం చేస్తాడు మరి? అట్నే తింటాడా? తినొద్దు. వాళ్ళ ఒకసారి అంట తిన్నాడంట ఈగలు ఇట్లా ఆలే అంట, అట్నే తీసుకొని ఇంక అట్నే తిన్నాడంట కొన్ని పండ్లు. తింటే తెల్లారి మొత్తం కడుపు నొప్పులు వేసి డాక్టర్ కాడికి పోవాల్సి వచ్చిందంట. అందుకనే ఈగలు ఆలిన పండ్లను తినొద్దు. ఏం తినొద్దు? ఈగలు ఆలిన పండ్లను తినకుండొద్దు. అయితే ఇక తర్వాత నుంచి ఈగలు వచ్చినా అనుకో కోపం అంటానికి ఈగ కనబడతాయి, మొత్తం ఏదైనా తీసుకొని పొరకనన్నా ఇంకేమైనా తీసుకొని ఈగల్ని కొడుతూనే ఉంటాడంట, ఉరికి ఉరికి కొడతాడు. అమ్మ అయ్యాల ఒక్కరోజు మీరందరూ ఆ ఈగలు ఆలి నాకు ఈత పండ్ల మీద ఆలి నేను తింటే నాకు కడుపు నొచ్చింది అని ఇక ఈగలు అంటే నీ కోపం ఈగి. అయితే ఈడెప్పుడు ఇల్లులో ఇంట్లోనే ఉండేదంట. ఒకసారి అంటే ఇక వాళ్ళు అప్పుడు ఇక మళ్ళీ బల్లె తీసుకుపోవాలి. వాళ్ళు డాడీ మమ్మీ ఏం చేసారు, అయ్యి ఇక మిమ్మల్ని ఇద్దరిని ఇక వీడు ఊకేమో ఈత పండ్ల కోసం బావి కాడికి వస్తుండు, ఈడేమో ఇంట్లోనే ఉంటుండు. ఏ మీరు బల్లె పేరెక్కిస్తా పారు, ఇక మీరు బల్లె చదువుకోవాలని ఇంకా జర పెద్దగా అయ్యారంట. పెద్దగా కాగానే ఇక బల్లెకి తీసుకుపోని మమ్మీ డాడీ ఏం చేసిండ్రు, బడికి తీసుకుపోయారు పేరెక్కిస్తాను. బడికి తీసుకుపోతే ఎవరు వచ్చారు, ఈడేమో నేను రాను, నేను ఇంట్లోనే ఉంటా అని ఏడుస్తుండు. ఈయనకి ఇల్లు అంటే ఇష్టంగా, నేను బడికి రాను. ఈయనకేమో నేను పొలం కాడికే పోతా, నేను ఈత కొడతా అని ఈడు. ఈయనకి ఈత పండ్లు అంటే ఇలా డాడీ అని అంట, అరే నీకు ఈత పండ్లు పోత పోత బడికాడ ఉన్నాయిరా, బడికాడ చెట్లు ఉన్నాయిరా, ఆడ ఒక ముసలాం అమ్ముతారా ఈత పండ్లు, నువ్వు మంచి కొనుక్కొని తినొచ్చురా అని ఇంకా ఇక డాడీ ఈయనకి చెప్పిండంట. చెప్తే ఈత చెట్లు ఉంటుందా, ఈత పండ్లు ఉంటాయా మరి ఆడ, మళ్ళీ ఈత కొట్టొచ్చా మరి నేను బడికాడికి పోతే అంటే, అయ్యి కొట్టొచ్చు రారా అని ఇక డాడీ తీసుకుపోతాడు. ఈయనేమో అలా మమ్మీ ఎత్తుకొని రారా రారా అని ఇక బలవంతంగా ఇంకా ఇద్దరు మమ్మీ డాడీ తీసుకొని ఇక బండి మీద కూర్చోబెట్టుకొని, ఇక వాళ్ళ డాడీ బండి మీద పెట్టుకొని ఇక పెద్దోడిని చిన్నని కూర్చొని వాళ్ళ మమ్మీ కూర్చొని ఇక బిర్రుగా పట్టుకొని ఇక బడికి తీసుకుపోతారు. ఇద్దరిని పేరెక్కిస్తారు. పేరెక్కించినాక ఈడు ఈగాడు అని కట ఆ బడి దగ్గర ఈత చెట్టు ఒకటి ఉంటుందంట. మళ్ళీ ఒక ఆమె ఈత పండ్లు అవి అమ్ముతుందంట. ఇంకా ఇది తిని ఇంకా సరే బల్లెకి పోతారట ఇద్దరు. ఈడు ఏడుస్తూనే ఉంటాడు, ఇద్దరు ఏడ్చుకుంటూ పోతారు. పోయినాక ఏమవుతుంది, వాళ్ళ సార్ అంట మంచిగా పాటలు పాడిస్తారట, మంచి ఆటలు ఆడిపిస్తారట, మంచిగా బొమ్మలు ఉన్నాయంట, వాళ్ళ బల్లి టాయ్స్ ఉన్నాయంట, టీవీ పెద్ద టీవీ ఉందంట. ఇక ఈ ఫస్ట్ ఫస్ట్ చిన్నపిల్లలు కదా, ఫస్ట్ పోయినప్పుడు వాళ్ళ సారు ఇక మళ్ళా చాక్లెట్లు ఇచ్చిందట, అన్ని ఇచ్చేవరకే వీళ్ళకి మంచిగా అనిపించింది అంట. ఇక బల్లె ఇంకా మంచిగా బల్లె సారు చెప్తుంటే మంచిగా చదువుకొని మంచిగా ఇద్దరు తెలుగు వాళ్ళు అంట. ఇక సారు చెప్పంగానే మంచిగా ఇక ఇద్దరుగా చదువుకుంటున్నారు. ఇక అంటే ఇక సెలవు వస్తేమో ఈత పండ్లు పోతాడంట ఈడు. ఈడు ఎప్పుడు కూడా ఇక మళ్ళీ బయట ఏం ఆడుకోడు, ఇల్లునే ఆడుకుంటాడు. కానీ ఇక బడికి కూడా పోయి ఇక మళ్ళీ దోస్తులు కలిస్తే ఇక చిన్నగా బయట ఆడుకోవడం అన్నీ నేర్చుకుంటారట ఇద్దరు. నేర్చుకొని ఇద్దరు బాగా మంచిగా చదువుకుంటారట. ఇక మంచిగా చదివి ఈడేమో ఈ బాగా చదివి పెద్ద ఇంజనీర్ అవుతాడంట. ఇంజనీర్ అంటే మస్తు పెద్ద బిల్డింగ్లు కట్టడం అన్నీ అవుతాయి కదా. ఈ ఏమో ఏమవుతాడు, ఇంజనీర్ అవుతాడు. ఈ గానికేమో ఈత కొట్టడం చిన్నప్పటి నుంచి కొడతాడు కదా. ఈతల పోటీ ఉంటుంది తెలుసా మీకు?
ఈత పోటీ ఉంటే స్విమ్మింగ్ గేమ్స్లో ఈతల పోటీ కూడా అక్కడ ఇక్కడ జిల్లాల రాష్ట్రంలో అక్కడక్కడ ఈతల పోటీలు జరిగితే ఆ ఈతల పోటీలలో గెలిచి మొత్తం ఒలింపిక్స్ అని ఉంటుంది. ఒలింపిక్స్లో ఫస్ట్ ప్రైజ్ గోల్డ్ మెడల్ వచ్చింది, బంగారం గోల్డ్ మెడల్ అంటే పెద్ద ప్రైజ్ అన్నట్టుగా. ఆయనకు గోల్డ్ మెడల్ వచ్చి ఏమో మన దేశానికి మంచి పేరు తీసుకొచ్చింది అన్నట్టు. ఈడేమో ఇంజనీర్ అయ్యిండు, పెద్ద ఇంజనీర్. ఇంజనీర్ అంటే మస్తు పైసలు వస్తాయి, బిల్డింగ్ కట్ట లక్షలు లక్షలు వస్తాయి పైసలు. అట్లా ఈడు మంచిగా చదువుకొని ఈడు ఇంజనీర్ అయ్యిండు. ఈయనేమో ఈతల పోటీలో పెద్ద ప్రైజ్ గెలుచుకొని పెద్ద గొప్ప ఆటగాడు అయ్యిండు.
ఇల్లు కట్టుకుండు.
బిల్డింగ్ కట్టుకుండు, ఆట ఈతల పోటీలో గోల్డ్ మెడల్ అంటే మస్తు పైసలు వస్తాయి.
ఇంటి ముందు అంతా
ఇక పెద్ద స్విమ్మింగ్ పూల్ కట్టుకుండు. ఇక స్విమ్మింగ్ ఇక ఈతలు కొట్టుకుండు, అన్నీ చేసుకుండు, ఈత చెట్లు కూడా పెంచుకుండు ఇక. ఓకేనా? ఈ విధంగా మరి ఇద్దరు గొప్ప వాళ్ళు అయ్యారు. అవునా? ఇప్పుడు నేను ప్రశ్నలు అడిగితే చెప్పాలి. అవునా? ఈత పండ్లు ఎవరికి ఇష్టం? ఈకి ఇష్టం. ఇంట్లో పని చేసేది ఎవరు? ఈ. ఇంట్లో పని చేసేది ఎవరు? ఈ. మళ్ళా ఇల్లులనే ఇంట్లోనే ఎప్పుడు ఉంటాను, బయటికి పోను అనేటోళ్ళు ఎవరు? ఈ. బావి కాడికి పొలం కాడికి ఈత కొడుతుంది పోయేటోళ్ళు ఎవరు? ఈ. మరి ఈగలంటే ఎవరి కోపం? ఈ ఈగలంటే కోపం. ఎందుకు ఈగలంటే కోపం? ఈగలు అంత వాలి పండ్ల మీద వాలి తింటే అంత గలీజ్ అంతా అంటించి అవి మనకు రోగాలు తెస్తాయి అని చెప్పి ఆయనకి కోపం అన్నట్టు. ఒకసారి కడుపు నొప్పి వచ్చింది కదా తింటే, అందుకని ఈగలు వాళ్ళని తినాడు కాబట్టి ఆయనకి కోపం. మరి ఈ ఇప్పుడు బాగా చదువుకుండు కదా, ఏమైంది ఈయన? ఇంజనీర్ అయ్యిండు. ఈ ఏం చేసిండు మరి పెద్దగా అయినాక? ఈతల పోటీలో, స్విమ్మింగ్ పోటీలో, ఈతల పోటీలో ఫస్ట్ ప్రైజ్ గోల్డ్ మెడల్, బంగారు మెడల్ వచ్చింది ఆయనకి, ఫస్ట్ ప్రైజ్ అన్నట్టుగా. ఒలింపిక్స్లో గోల్డ్ మెడల్ వచ్చింది ఇక. అట్లా. ఓకేనా? ఇది మీరు కూడా బాగా చదువుకొని గొప్ప వాళ్ళు కావాలి. ఈలు ఇద్దరు కూడా మంచిగా చదువుకొని గొప్ప వాళ్ళు అయ్యారు కదా. ఓకేనా? ఓకే, నెక్స్ట్ రేపు ఇంకో కథ చెప్తాను, మరి ఆ కథలో మళ్ళీ కలుసుకుందాం. Okay, bye.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్, షేర్ మరియు కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.